మరి పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా మాట్లాడతా రాష్ట్రంలో సోషల్ మీడియాని నియంత్రించేటువంటి చట్టం తేవాలని మాట్లాడుతున్నారు. ఆ సోషల్ మీడియా ఉండబట్టే కదా మీరు, ఆ డిజిటల్ మీడియా ఉండబట్టే కదా మీరు విస్తృతంగా ప్రచారం చేసుకున్నారు. సుగాలి ప్రీతి లాంటి అంశాన్ని కూడా అబద్ధాలు ప్రచారం చేసుకుంది ఆ సోషల్ మీడియా ద్వారానే కదా. మరి మరి ఇప్పుడు కూడా మీరు రాష్ట్రంలో చాలా మంది అమాయకుల పైన, వైఎస్ఆర్సీపీ నాయకుల పైన, సోషల్ మీడియా కార్యకర్తల పైన, సామాజిక కార్యకర్తల పైన, మీడియా ప్రతినిధుల పైన ఇష్టానుసారం అధికారం చలాయించి చాలా మందిని ఇబ్బంది పెట్టి హింసిస్తున్నారు కదా. మీ చేతిలో అధికారం ఉందని మీ సినిమా రిలీజ్ ని అడ్డుకుంటా ఉన్నారని మరి థియేటర్ యజమానుల యాజమాన్యం మీద పెద్ద ఎత్తున రాష్ట్రంలో అధికారులు ఉపయోగించుకొని వాళ్ళ మీద దాడులు చేశారు. భయభ్రాంతులకి గురి చేసేలాగా ఆ రోజున రైడ్లు కూడా చేశారు. ఇప్పటికైనా సరే మీరు ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజల సంక్షేమం కోసం పని చేయాలి. చెయ్యకపోతే మీరు చేస్తున్నటువంటి అబద్ధపు బూటకపు ప్రచారాన్ని ప్రజలు గుర్తు పెట్టుకుంటారు, మిమ్మల్ని మిమ్మల్ని కిందకి దించుతారని కూడా హెచ్చరిస్తా ఉన్నా. జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులకి అర్థం చేసుకోవాలి. రాబోయే పదిహేనేళ్ల పాటు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి పల్లకిని మోద్దాం. మనం వాళ్ళకి అనుబంధ విభాగంగానో తెలుగుదేశం పార్టీకి బి టీంగానో ఉందాం తప్పించి మీరెక్కడా కూడా నాయకులుగా ఎదగద్దు, పదవులు కోరుకోవద్దు అని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. దీని వెనకాల వ్యక్తిగత స్వార్థపూరితమైన ఎజెండా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఆయన అధికారంలో ఉంటే చాలు, ఆయన స్వార్థ ప్రయోజనాలన్నీ కూడా పూర్తయితే చాలు అన్నటువంటి వాస్తవాన్ని జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు గుర్తించాలి. ఎక్కడా జనసేన పార్టీ సొంతంగా ఎదిగేటువంటి ప్రణాళిక వేసుకోవట్లేదు. రాబోయే పదిహేనేళ్లకు కూడా తెలుగుదేశం పార్టీతోనే కలుసుందామంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఉంటారని చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తున్నారు. ఈ అంశాన్ని జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు బాగా లోతుగా అర్థం చేసుకోవాలి. మీ శ్రమని, మీ కష్టాన్ని మరొక పార్టీని అధికారంలోకి తెచ్చేందుకే గాని మీరు రాజకీయంగా ఎదగడానికో పదవులు పొందడానికో కాదన్న వాస్తవాన్ని గుర్తెరిగి మీరు జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఋషికొండలో కట్టింది ప్రభుత్వ భవనాలు అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అదేదో ఋషికొండ ప్యాలెస్ అని ఏదో వ్యక్తిగత భవనాల్లాగా విష ప్రచారం చేశారు. అవన్నీ కూడా ప్రభుత్వ భవనాలని ఈ రోజున అక్కడికి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు గారు కానీ స్వయంగా చెప్తున్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వ భవనాలని. అంటే గతంలో మీరు చెప్పినవి చేసినవన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు, విష ప్రచారం అని ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అక్కడ గనక పర్యావరణం దెబ్బతిని పర్యావరణానికి కోపం వస్తేనే మరి ప్రభుత్వాలు ఇబ్బంది పడి అని మాట్లాడారంటే ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారని నాకైతే అనిపిస్తోంది. ఎందుకంటే అమరావతిలో ఫేజ్ టూ కింద మరొక నలభై వేల ఎకరాలు మూడు పంటలు పండేటువంటి భూముల్ని తీసుకుంటే పర్యావరణం కోపం వస్తుంది, తద్వారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూలిపోతుందని పవన్ కళ్యాణ్ గారు పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారినే హెచ్చరించారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో నేను మరి ఆ పార్టీలో కూడా పనిచేశా, పవన్ కళ్యాణ్ గారితో చాలా అంశాల్లో మరి ఆయనతో సన్నిహితంగా కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని నాకు తెలుసు కాబట్టి చెప్తా ఉన్నా, మరి ఆయన ప్రకృతి కోపం వస్తుందని చెప్పారంటే అది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించే మాట్లాడరు. అది.